హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒక్క మాట వినండి, పట్టుకున్నాను. ఇప్పుడే చెప్పాను నేను, అంటే అందరు కొత్త కొత్త వాళ్ళు వచ్చారని చెప్తాను. చిన్న పిల్లవాడికి ఆకలి వేస్తే, ఇక్కడ నుంచో, చిన్న పిల్లవాడికి ఆకలి వేస్తే వాడిని ఎత్తుకుని ముద్దులు పెడితే ఆకలి తీరుతుందా? కాదు కదా. వాడికి ఆకలి వేస్తుంది కాబట్టి ఏం చేయాలి మనం? ఓ రెండు ముద్దలు పెట్టాలి. నువ్వు నాలుగు ముద్దులు పెట్టినా డజన్ ముద్దులు పెట్టినా ఆకలి తీరదుగా. ఏది ఇంపార్టెంటో అది మనం చేయాలి. మనందరికీ ఏదో కష్టం వస్తుంది, అయినా దాన్ని ఏదో ఓవర్కమ్ చేద్దామని ట్రై చేస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఎప్పటి నుంచి నాలుగు కళ్ళు? సెవెంత్ క్లాస్ నుంచి. నీకు?
Ninth class.
Okay, వాడే సీనియర్ అయితే మనకి. ఓకే, సో నాకు మొన్నే వచ్చింది నాలుగు కళ్ళు. ఏ విషయం ఏంటంటే, మనం ఎవరు దేవుడు దండం పెట్టలేగా. దేవుడా చష్మా దేదో అన్నావా, హే భగవాన్ చష్మా దేదో అని అనంగా అయినా వచ్చిందా లేదా? షుగరు అడుగుతున్నారు ఎవరన్నా?
హుహు.
వచ్చేస్తుందిగా.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులు ఎవరన్నా అడుగుతున్నారా? వచ్చేస్తుందిగా. నడు నొప్పి ఎవరన్నా దేవుడు అంటున్నారా? లేదు, వచ్చేస్తుందా?
హ్మ్.
ముసలితనం ఎవరన్నా అడుగుతున్నారా?
హుహు.
చావు ఎవరన్నా అడుగుతున్నారా? ఇవేమీ అడగకపోయినా వస్తున్నాయి. ఎందుకని అంటే ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు ఇవన్నీ అందరికీ తప్పవు. మరి సొల్యూషన్ ఎక్కడుంది?
మనలోనే ఉంది.
ఎలా ఉందంటే, ఫిజికల్ బాడీని మనం ఎంత చేసినా ఏదో కంప్లైంట్ చేస్తూ ఉంటుంది అది. మెంటల్గా మనం, స్పిరిచువల్గా మనం ఎదగాలి. అలా ఎదగాలంటే మన దగ్గర ఏముండాలి? భగవద్గీత ఉండాలి. భగవద్గీత బుక్ మన దగ్గర ఉంటే సరిపోతుందా?
హుహు. రోజు చదవాలి.
అందులో విషయం కూడా మన దగ్గర ఉండాలి. అది చదివితే కదా ఎక్కదే.
హ్మ్.
ఇప్పుడే చెప్పాను ఒక ఉదాహరణ. ఓ తల్లి బిడ్డ దాహంతో ఉన్నారు, ఒక గ్లాసు నీళ్ళే మన దగ్గర ఉన్నాయి. పట్టుకెళ్ళి తల్లికి ఇస్తే ఏం చేస్తుంది?
కొడుకు
ఎందుకు
వాత్సల్యం, పుత్ర వాత్సల్యం.
అంటే ఆవిడ ప్రయారిటీ ఎవరు?
కొడుకు.
అంతేనా? అలా మన పనిల్లో అన్నిటిలో మన ప్రయారిటీ భగవంతుడై ఉండాలి. ఇప్పుడు మా స్వామి ఒక ఆయన వచ్చాడు, ఇవాళ శుక్రవారం అమ్మవారి ఏదో అభిషేకం ఉయ్యాల సేవ ఇంకోటి అని వెళ్ళిపోయాడు. యాక్చువల్ నిజంగా అమ్మవారు సంతోషపడేది దేనికి? అయ్యవారి గురించి మనం చెబితే. అయ్యవారు అంటే కృష్ణుడే కదా, వెంకటేశ్వరం కదా.
హ్మ్. హ్మ్.
ఈ పని మానేసి ఆడికెళ్ళి ఆవిడ నుంచి సంతోషపడుతుందా?
ఆ! లేదు. లేదు.
కాదుగా. మనం గ్లాసు నీళ్ళు అమ్మ నువ్వు తాగు నువ్వు తాగు ఆడు పర్లేదులే శనిపడాడు పోతే పోతాడు అన్నాం అనుకో, తల్లి హ్యాపీ అవుతుందా?
హుహు.
కాదుగా.
హుహు.
అందుకని భగవద్గీతలో కృష్ణుడు ఇదిగో ఇలా ఉంటే నాకు ఇష్టం, ఇలా ఉంటే నాకు ఇష్టం, ఇలా ఉంటే నాకు ఇష్టం అని మనకి ఎన్నో చెప్పాడు. ఆ లక్షణాన్ని మనం పెంచుకోవాలి, అప్పుడు భగవంతుడు సంతోషపడతాడు నానా. అందుకని భౌతికత చదవాలి. మనం మన ఇళ్లలో భౌతికత ఉండడం లేదు, చదవడం లేదు. ఈ రెండు చేయకపోతే మనం ఎలా భగవంతుడి దగ్గర అవుతాం? మనం ఎప్పుడైనా దేవుడు కనిపిస్తే, గుడి కనిపిస్తే ఓ ఫ్లయింగ్ కిస్ ఇస్తాం. ఎలా ఇస్తాను నన్ను చూపించాను.
ఏంది ఇదా? ఏందిరా ఇది?
ఆ, చాలా మంది అంతే.
ఏది ఇదేంది? ఈ అల్లెలోయ అది మనకెందుకు?
మన హిందువులు, అది క్రిస్టియన్స్.
ఇది మంద కాదా?
ఆ!
ఎవరిదాలు ఫాలో అవ్వాలి.
దేవుని దగ్గర
ఇప్పుడు వాళ్ళు ఏదో అల్లెలోయ వాళ్ళు ఫాలో అయ్యారు, ఒక అందం ఉంది.
దేవుని దగ్గర.
ఇలా అంటే అలా వాళ్ళు తప్పేం లేదు, ఎవరిదో వాళ్ళు ఫాలో. మంది ఏంటి నాన్న? దేవుడు కనపడితే ఏం చేయాలి? వాడిది వీడియో ఇట్రా ఎలాగా? దేవుడు ఇచ్చారు కదా రెండును, ఇది పద్ధతి. ఏ అబ్బాయి రైట్
స్వామి ఉన్నాను స్వామి.
రైట్ ఇక్కడ నుంచి. ఏం పేరు?
ప్రవీణ్ కుమార్.
వెరీ గుడ్. నేను తెలుసా నీకు?
ఆ, తెలుసు స్వామి.
ఎప్పుడు తెలుసు?
ఇస్కాన్లో రెండు సంవత్సరాలకు ముందు ఒకసారి చూసిన, రోజు వీడియో చూస్తూ ఉంటాను. మీతో కలుస్తారని నేను ఈరోజు అనుకోలే, వెళ్తున్నాను. వాయిస్ వాయిస్ వినిపించింది.
టక్కున అయిపోయాయి అయిపోయాయి. రోజు వీడియోలు చూస్తారు కదా మరి, అందుకు ఆల్రెడీ మీకు కార్డు ఇచ్చాను కదా, యూట్యూబ్లో నా పేరు కొడితే ఈ వీడియో కూడా మళ్ళీ వస్తుంది. పాయింట్ ఏంటంటే మనది మనం చేయాలి, మన పద్ధతిలో మనం ఉండాలి. స్పూన్తో తింటే మంచిదా, చేతితో తింటే మంచిదా?
చేస్తాం.
అది ఎవరు చేస్తారు? సివిలైజ్డ్ పీపుల్ చేస్తారు, అవునా? స్పూన్తో ఎవరు తింటారు? Non civilised. నువ్వు ఫారినరా ఇండియానా కాదు అక్కడ, సివిలైజ్డ్ అన్సివిలైజ్డ్. మనం ఎట్టుండాలి?
సివిలైజేషన్.
ఉన్నామా? సివిలైజ్డా? ఫ్లయింగ్ కిస్ స్పూన్తో తినే సివిలైజ్డా?
కాదు.
మనం ఎట్ట తయారయ్యామంటే రాను రాను రాజుగారి గుర్రం ఏమైంది?
ఆడిదైంది.
మనమే అదేనా? మన హిందువులమా గాడిదలమా? ఉండాలి కదా, అవునా కదా? ఇప్పుడు వీళ్ళ ఇంటి దగ్గర పైనుంచి పిల్ల వచ్చింది, దూరం నుంచి చూస్తే సాయిబులమ్మాయి అనుకున్నా, దగ్గరికి వస్తే ఒక చిన్న నల్లబుట్ట ఆవగింజ అంత ఉంది.
ముస్లిం
ముస్లిం అమ్మాయి కాదు, పిల్లే, గాజులు లేవు.
హ్మ్.
మరి ముస్లిం అమ్మాయి ఎండాకాలం కూడా బురక వేసుకుని చక్కగా తిరుగుతుంది. క్రిస్టియన్ బొట్టు లేకుండా చక్కగా తిరుగుతున్నారుగా, భర్త ఉన్నా సరే వాళ్ళు వాళ్ళు ఫాలో అవుతున్నారు, వెరీ గుడ్. మనం మనం ఫాలో అవ్వం, గాడిద గుడ్డు ఏమోదే, అవునా కదా నాన్న? ఇప్పుడు మీ అమ్మకి దెబ్బ తగిలింది అనుకో, ఎవరు పట్టించుకోవాలి?
అయినా.
పద్ధతి కదా, ధర్మం కదా. సో మన దేశం విషయం ఎవరు పట్టించుకోవాలి? మన ధర్మం విషయం మనమే. కొండ కనపడింది, ఇదే ఏంది అది? ఓ గుడి ముందు వెళ్తున్నాం, ఏంది అది? మన చక్కగా మనకి ఇది లేదు తెలుసా, మన సిస్టంలో షేక్ హ్యాండ్ లేదు తెలుసా?
ఆ! లేదు. లేదు. లేదు.
షేక్ హ్యాండ్ ఎప్పుడు ఇస్తారు తెలుసా? పోయి
న్యూ పీపుల్‌ని మీట్ అయినా.
అందుకే మనది కాదని చెప్పాం కదా. అలా న్యూ పీపుల్ అదంతా వాళ్ళదే అవుతుంది.
హ్మ్.
అది రికార్డు తెలీదా? దీన్ని సంస్కృతంలో పాని అంటారు.
హ్మ్.
ఇది కాదు పా, హిందీ కాదు. పెళ్ళి పెళ్ళిని ఏమంటారు సంస్కృతంలో?
పాణిగ్రహణం.
అమ్మయ్య. భాగవతంలో ఒక ఆవిడ్ని ఇంకొక ఆవిడ బావిలోకి దోసేద్ది, కొట్టుకు చచ్చి. ఓ రాజుగారు వెళ్ళి ఆవిడ చెయ్యిచ్చి పైకి తెస్తాడు.
హ్మ్.
ఏమైంది ఇప్పుడు?
<laughs>
అక్కడ శనిగ్రహణం, ఇక్కడ పాణిగ్రహణం. అర్థమైందన్నా? పెళ్ళి అయిపోయింది అంటే షేక్ హ్యాండ్ ఆడపిల్లకి ఎప్పుడు ఇవ్వాలి? ఎవరు ఇవ్వాలి? ఓన్లీ మొగుడే ఇవ్వాలి, ఇంకెవడు చేయకూడదు. మనం ఎవరితో పడితే వాళ్ళతో ఇలా ఊపుకుంటున్నాం. చెప్పేవాళ్ళు లేరు మనకి, చెప్పేవాళ్ళు లేరు నానా. అందుకని మన కల్చర్ మనం తెలుసుకోవాలి, పాటించాలి, అప్పుడే మనం బాగుంటాం.
పాటించాలి.
అంతేగాని ఇగో ఈ ఇది వద్దు, నీకు జన్మలో చేయకు నువ్వు కూడా ఆ ఫ్లయింగ్ కిస్సులు ఇది వద్దు, ఇది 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 ఇలా రెండు చేతులు కలిస్తే ఒక యోగ ప్రక్రియ అవుతుంది. ఇగో ఆ మధ్య ఒక రోగం వచ్చిందండి, దాని పేరు మర్చిపోయాను, మూడు అక్షరాల రోగం. అప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వద్దని బాగా ప్రచారం చేశారు.
హ్మ్.
షేక్ హ్యాండ్ ఇస్తే ఈ రోగం అంటుకుంటుందని.
హ్మ్.
ఎయిడ్స్.
అది ఎయిడ్స్ కాదు, అలా తర్వాత ఏదో వచ్చింది, అదేదో పౌడర్ పౌడర్ అదండి, పౌడర్ సంథింగ్ ఏదో నాకు గుర్తులేదు,
హ్మ్.
Swine flu.
Swine flu కూడా కాదు, సంథింగ్ లైక్ that.
Swine.
అట్లా రోగాలు కరువే ఉంది, అన్నీ ఇంపోర్టెడ్ చేసేస్తున్నారు, ఏడబడితే ఆడ వచ్చేస్తున్నాయి కొత్త వస్తువులాగా.
ఆ!
సో అందుకని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ అంటించుకునే రోగాలు, అంటించుకునే లక్షణాలు నేర్పలే ఇది. అందుకే మేము కాళ్ళు కూడా ఎవరికంటే వాళ్ళకి గురువుగారు శిష్యులకి మాత్రమే అకేషన్గా కాళ్ళు ఇస్తారు.
హ్మ్.
అందుకనే చెప్పులు వేసుకున్నా బూట్లు వేసుకున్నా ఇలా కవర్ అయ్యి వేసుకుంటాను, ఎందుకంటే ఏమన్నా దండం పెట్టినా కాళ్ళు తగలకుండా. మనం ఒక పల్లెటూరులో తప్పదు కాబట్టి వాళ్ళ సంతోషం కోసం కాళ్ళు కడిగించుకోవాల్సి వచ్చింది తప్ప. మన ధర్మం ఏం చెప్తుందంటే మనం వినయంగా ఉండాలి, విధేయంగా ఉండాలి, భగవంతుడు మెచ్చేటట్టు, లోకం మెచ్చేటట్టు ఉండాలి. అన్నమయ్య చెప్తారు, త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును, లోకము మెచ్చును. ఏమిటి త్రికరణం అంటే ఏమిట్రా?
అంతే.
మనస వాచ కర్మ.
మీరు చెప్పకూడదు పెద్దోళ్ళు, మీరు చెప్తే గొప్ప ఉంది, పిల్లలు చెప్పాలి. చెప్పనన్నా
మనస వాచ కర్మణ.
అంటే ఏంటి? మనస్సు అంటే మైండ్, వాచ అంటే
మైండ్. వాక్ స్పీక్.
వద్దులే.
సరే సార్ మీరు బయలుదేరండి పెద్దవారు.
సరే అండి. మా శ్యామల
హరే కృష్ణ.
హరే కృష్ణ. ఆయనకు తెలియదులే పో.
మాతాజీ మందిరానికి వస్తుంటారు గుడికి, మీకు పరిచయం ఉండాలి.
ఆహా తెలియదు, సంతోషం.
సరేనండి.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ.
నాన్న చెప్పురా.
మనసు అంటే మైండ్.
మన మైండ్
వాచ అంటే మాట, వాక్కు.
good
కర్మ అంటే పని.
good, give the big hand to Udayabhanu. అమ్మ మ్యారీడ్ నువ్వు, పిల్లలు recently?
మ్యారేజ్.
Good good, very good very good. నాన్న ఈ మూడు కలిపి పనిచేయాలి, అంతేగాని మనస్సు ఒక చోట హాయ్ యా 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 ఇది ఉండకూడదు. అటు చూపు లేకపోతే అటు మనస్సు ఇటు చేతులు అలా ఉండకూడదు. త్రికరణ శుద్ధిగా బా ఏం చెప్తున్నారు హనుమాచార్యులు? త్రికరణ శుద్ధిగా చేసిన పనులను ఎవరు మెచ్చుతారు? దేవుడు మెచ్చును, లోకం కూడా మెచ్చును.
లోకం.
కదా. కాబట్టి భగవంతుడు మెచ్చే పని మనం చేయాలి. మరి భగవంతుడు ఏం మెచ్చుతాడో, భగవంతుడికి ఏం నచ్చుతుందో భగవద్గీతలో ఉంది. నాన్న మరొకసారి మనం చెప్తాం. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే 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 రామ
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ రామ రామ
హరే రామ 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 హరే హరే.
హరే హరే.
శ్రీమద్ భగవద్గీత key Govinda.
జై. Govinda.
Thank you.